శ్రీ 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 విశ్వగురు స్ఫూర్తి వైశాఖ పౌర్ణమి వేడుకల్లో ప్రముఖ సినీ నటుడు murali mohan పాల్గొన్నారు. హైదరాబాద్ బిర్లా సైన్స్ సెంటర్ సాహితీవేత్త, ప్రముఖ రచయిత ఓలేటి పార్వతీశం దంపతులను నటుడు murali mohan సన్మానించారు. శ్రీ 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 విశ్వగురువును తాను కలుసుకోలేకపోయానని, కానీ గురువు ఆశీస్సులు తన మీద ఉంటాయని ఆశిస్తున్నానని murali mohan అన్నారు. మనిషికి ఆధ్యాత్మికతతో కూడిన ధ్యానం అవసరమని, 30 ఏళ్లకు పైగా స్వామిమాల వేసి భగవంతుడి ధ్యానంలో ఉన్నానని murali mohan అన్నారు. కార్యక్రమంలో మాజీ న్యాయమూర్తి, సాహితీవేత్త శైలజామూర్తి, స్ఫూర్తి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
తరఫున శ్రీ రాజేష్ గారు నన్ను ఆహ్వానించడానికి వచ్చినప్పుడు మహనీయుడు విశ్వమూర్తి గారి గురించి వివరించినప్పుడు ఆ గురువు గారిని ఒక్కసారైనా నేను కలవలేకపోయానే అని చెప్పి చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఇంత నీతిగా నిజాయితీగా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఎక్కడా హడావిళ్ళు లేకుండా ఎక్కడా రకరకాల ఇవన్నీ కూడా లేకుండా చూడేటువంటి ఒక మహా వ్యక్తిని నేను కలుసుకోలేకపోయానే, వారి ఆశీస్సులు తీసుకోలేకపోయానే అని అనిపించినప్పటికీ కూడా వారి ఆత్మ ఇక్కడే ఉంది. ఈ సభకు కూడా వారు వేంచేశారు. వారి ఆశీస్సులు తప్పకుండా నా మీద ఇస్తారని ఇవ్వాలని కోరుకుంటున్నాను. నేను సాయిబాబా భక్తుడు కూడా. చాలామంది ప్రతి గురువారం వచ్చే నా పాటను చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు చూసే ఉంటారు. దాంట్లో 365 పేజీలు ఉంటుందండి ఒక బుక్. సాయి భావన అని ఒక బుక్ ఇచ్చారు నాకు. ఆ సాయి భావన అనే బుక్లో జనవరి 1వ తారీఖు నుంచి డిసెంబర్ 31వ తారీఖు వరకు 360 రోజులకి ఒక్కొక్క పేజీ ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి ఏదైనా సమస్య వచ్చింది అనుకున్నప్పుడు మనకి తెలియకుండానే ఆ సమాధానం ఆ పేజీలో కనిపిస్తుంది మనకి.